హలో అండి, గవర్నమెంట్ డబల్ బెడ్ రూమ్ Tidco houses ఇలా వెస్ట్ ఫేసింగ్లో ఉండేదాన్ని ఇంకొకలా మనము మోడరేట్గా కబోర్డ్స్ అవన్నీ పెట్టించి చేంజ్ చేసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది వచ్చేసి హాల్ అనమాట. హాల్లో మనకి టీవీ సెక్షన్ అనేది యూనిట్ ఇటు వచ్చిందనమాట. ఆల్రెడీ వాళ్ళు ఇచ్చింది, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది చూపిస్తున్నాను మీకు. తర్వాత చేంజ్ చేసుకున్నాక ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను ఒకసారి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ పక్కనే మనకి ఇటువైపు వాష్రూమ్ వస్తుందన్నమాట. హాల్లోనే ఒక సైడ్ వస్తుందన్నమాట వాష్రూమ్ అనేది. ఒక్కొక్క ఫ్లాట్ ఒక్కొక్కలా ఉంటుంది. మనకి ఫ్లాట్లో ఫోర్ ఉంటే ఆ ఫోర్ డిఫరెంట్గా ఉంటాయి, అన్నీ ఒకలా ఉండవు. ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ బెడ్ పడితే ఇంకా మనకి ఖాళీ అనేది ఉండదు, అలా ఉంటాయి అన్నమాట. బెడ్రూమ్స్ కొంచెం చిన్నగానే ఉంటుంది. మనకి వాళ్ళు ఇచ్చిన కబోర్డ్స్ అయితే ఇంత మాత్రమే ఉంటాయి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినవి. మనం ఇప్పుడు అది కొంచెం కబోర్డ్స్ అవన్నీ చేయించిన తర్వాత ఎలా ఉండిద్ది అనేది నేను ఈ వీడియోలోనే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. మనకి రెండు బెడ్రూమ్స్లో కూడా వాళ్ళు ఇచ్చే లెంత్ కబోర్డ్స్ ఒక నాలుగు ఐదో వస్తాయి అరమరాలు, అలా ఇస్తారన్నమాట సింపుల్గా. మీకు బాల్కనీ చూపిస్తాను. ఇంకింతే ఇలా ఉంటుంది, చాలా సింపుల్గా ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినప్పుడు. కొంచెం తక్కువ సామాన్లు ఉన్న వాళ్ళకి అంతే చేయించుకుంటే కబోర్డ్స్ సరిపోతాయి. కానీ కొంచెం సామాన్లు అవి ఎక్కువ ఉన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కబోర్డ్స్ అవి పెంచుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి బాల్కనీ. మనకి ఎటువంటి సెక్యూరిటీ లేకుండా ఇచ్చి ఉంటాయి అన్నమాట బాల్కనీ. పురుగులు కానీ ఏమన్నా ఎలుకలు అట్లాంటివి పాములు కానీ అన్నీ వచ్చే ఛాన్సులు ఉంటాయి మనకి బాల్కనీలో నుంచి. ఇలా స్లైడింగ్ ఇస్తారు మనకి విండోస్ అనేవి. ఇప్పుడు నేను మీకు చేంజ్ చేసిన తర్వాత ఎలా ఉండిద్దో చూపిస్తాను. ఇలా మెష్ డోర్ పెట్టించుకున్నారు. డోర్ కూడా తీసేసి కొంచెం డిఫరెంట్గా వేరే పెయింట్ అది వేయించి వర్క్ చేయించుకున్నారు. ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ అనేది అటువైపు వాల్ అనేది ప్లెయిన్ వస్తుంది మనకు. ఒకవైపు వాల్ అనేది ప్లెయిన్ వస్తుంది, ఇంకో వైపు వాల్ ఏంటంటే మనకి కబోర్డ్స్ వాళ్ళు ఇచ్చిన టీవీ యూనిట్ ఇటువైపు డోర్ పక్కనే ఇచ్చున్నారు వాళ్ళు. అదంతా కూడా వీళ్ళు పగలగొట్టేశారనమాట. పగలగొట్టేసి మొత్తము ఇటు పక్కకు షిఫ్ట్ చేసుకున్నారు. దానివల్ల మనకి లెంత్ అనేది కొంచెం హాల్ లెంత్ అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. దానివల్ల టీవీ యూనిట్ ఇటు తీసేసి స్ట్రైట్గా ఎంట్రన్స్లోనే పెట్టించుకున్నారు. ఇప్పుడు అందరికి కూడా మనకు ఫ్లాట్ టీవీసే కాబట్టి ఇలాంటి యూనిట్ పెట్టించుకోవటం వల్ల బాగుంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీకు దగ్గరికి కూడా చూపిస్తాను ఆ యూనిట్ అది గ్లాస్ ఎలా పెట్టించుకున్నారు వాళ్ళు కార్నర్స్లో అంతా కూడా. దీనికి టీవీ యూనిట్కి పైన లైటింగ్ అది కూడా పెట్టించుకున్నారు. కింద ఇలా మనకి కబోర్డ్ కింద టైల్స్కి తగలకుండా ఇలా ఫిట్టింగ్ అనేది చేయించుకున్నారు. ఇలా గ్లాస్ అనేది పెట్టించుకున్నారు, ఎందుకంటే ఏమైనా ఫ్లవర్ వాజెస్ కానీ ఫ్రేమ్స్ కానీ పెట్టించుకోవటం కోసం క్లాసీగా కూడా ఉంటుంది ఈ స్టైల్ అనేది, అలా పెట్టించుకున్నారు. పైన లైట్స్ అనేవి ఇలా మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేయించుకోవచ్చు. లుక్ కూడా చాలా బాగుంటుంది.
సో హాల్కి పక్కనే మనకి కిచెన్ అనేది ఉంటుంది, అది కూడా చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. ఇలా మనకి అక్కడక్కడ మనకి చార్జర్ హోల్డర్స్ కానీ కరెంట్ ప్లగ్స్ కానీ అవి అన్ని చోట్ల లేవండి. ఒక్కొక్క ఒక రూమ్కి ఒక చోటే ఉన్నాయి, అవి కూడా సరిగ్గా వర్క్ చేయట్లేదు. సో మనం చూయించుకొని ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. చాలా వాటికి లైట్ హోల్డర్స్ కానీ అన్నీ మనం విడిగా పెట్టించుకోవాల్సి ఉంటుంది. ఇవి రెండు బెడ్రూమ్స్, బెడ్రూమ్ పక్కనే మనకి వాష్రూమ్, ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ చాలా చిన్నగా వస్తుంది మనకి. కబోర్డ్స్ కిచెన్లో మీరు ఇంతకుముందు చూసినట్లయితే ఈ సైడ్ ఏదైతే ఉందో పార్ట్ ఆ ఒక్కటే అనమాట కబోర్డ్ వాళ్ళు ఇచ్చింది, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది. మిగతా అంతా కూడా వర్క్ చేయించుకోవాల్సి ఉంటుంది మనకి. కిచెన్లో అనేసరికి సామాన్లు ఎక్కువ ఉంటాయి ఎవరికైనా కూడా, కొంచెం వర్క్ అనేది మన కబోర్డ్స్ చేయించుకోకపోతే అస్సలు పట్టవండి సామాన్లు. సో ఇలాగా డోర్స్ అనేవి పెట్టించి మొత్తం కూడా లోపల మనకి ప్లేట్స్ పెట్టుకోవడం కానీ అన్నీ మోడరేట్గా చేయించుకున్నారు కొంచెము. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ పక్కన కూడా మనకి పైన ఒక విండో వస్తుంది, దానికి కూడా మెష్ అది వేయించుకున్నారు. సేఫ్టీ పర్పస్ అండ్ ఇంకా మస్కిటోస్ అవి రాకుండా ప్రతి చోట కూడా మనం రైలింగ్ అదే బాల్కనీలో కానీ విడిగా కానీ మొత్తం కూడా మెష్ అనేది వేయించుకోవాలి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. చూసారు కదా, ఈ మనకి ఏదైతే మంచం ఉందో అది సరిపోయిన తర్వాత ఇంకా కొంచెం మనకు ప్లేస్ అనేది ఉంటుంది. నార్మల్ డబుల్ కాట్ అయితే బాగా పడుతుంది అనమాట. వీటిల్లో కబోర్డ్స్ చూపిస్తాను నేను మీకు ఒకసారి. ఇలా కింద వచ్చే స్లైడింగ్ కబోర్డు, పైన అంతా కూడా నార్మల్ కబోర్డ్స్ పెట్టించుకున్నారు. మనకి ఈ పార్ట్ ఒక్కటే వచ్చింది, పైన అంతా కూడా మళ్ళీ సపరేట్గా చేయించుకున్నారు. వీటికి కూడా ఇవి కూడా స్లైడింగ్ విండోస్, వాటికి కూడా మెష్ డోర్ అనేది వేయించుకున్నారండి. మీకు లాస్ట్లో చూపిస్తాను వాళ్ళు మెష్ డోర్ అది ఎలా వేయించుకున్నారు ఏంటి అనేది. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. దీనికి కూడా కబోర్డ్స్ అనేవి ఇలా మనకి కింద వచ్చేదే వాళ్ళు ఇస్తారు, పైన అంతా కూడా మనం మళ్ళీ సపరేట్గా చేయించుకోవాల్సి ఉంటుంది. ఒక బెడ్రూమ్లో బాల్కనీ వస్తుంది కదా, ఆ బాల్కనీ చూపిస్తాను. బాల్కనీకి కూడా మనకు డోర్కి బయట ఇలా మెష్ అనేది మెష్ డోర్ వేయించుకున్నారు. కిందంతా రైలింగ్ వేయించారు, పైనంతా గ్రిల్స్ పెట్టించుకున్నారు. గ్రిల్స్ పైన కూడా మనకి అర్మరా లాగా గ్రిల్ వేయించారు. దానివల్ల ఏదన్నా ఎక్స్ట్రా మనం యూజ్ చేయని సామాన్లు ఏమన్నా ఉంటే ఆ బాల్కనీలో పైన పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా వేయించుకున్నారు మొత్తం కూడా. దానివల్ల సామాన్లు ఏమన్నా యూజ్ చేయని అట్లాంటివి ఉంటే పైన పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు మొత్తం ఇట్లా రౌండ్ ఎల్ షేప్లో వేయించుకున్నారన్నమాట. పైన కూడా గ్రిల్ లాంటిది ఐరన్తో. ఈ విండోకి కూడా మెష్ అనేది వేయించుకున్నారు. ఇక్కడ కూడా ఒక ప్లగ్ పెట్టించుకున్నారు, వాషింగ్ మిషన్ పర్పస్ అనమాట. బాల్కనీలో ట్యాప్స్ కానీ ప్లగ్స్ కానీ వాళ్ళు ఏమి ఇవ్వరు, మనమే పెట్టించుకోవాల్సి ఉంటుంది. మనకు హాల్, ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్, ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్. ఈ రెండు బెడ్రూమ్స్కి ఇటు పక్కన మనకు వాష్రూమ్ అనేది ఇలా వస్తుంది. వెస్ట్రన్ వాష్రూమ్ ఇస్తారు మనకి. వాష్రూమ్లో కూడా కొన్ని ట్యాప్స్ అవన్నీ మనం చేయించుకోవాల్సి ఉంటుందండి.
చూసారు కదా, ఇలాగా మనకి కింద వచ్చేసి స్లైడింగ్ స్లైడింగ్ పైన నార్మల్ కబోర్డ్. ఇలా ప్రతి బెడ్రూమ్లో కూడా కబోర్డ్కి చార్జర్స్కి మన ఫోన్ హోల్డర్స్ అవి ఫిట్ చేయించుకున్నారు. దానివల్ల ఫోన్ మనకి కింద పడిపోకుండా అలా ఉంటుంది. రిమోట్స్ పెట్టుకోవచ్చు, అలాగే టీవీ రిమోట్స్ అవి కూడా. సో ఇంకో బెడ్రూమ్లో కూడా ఇలా హోల్డర్ అనేది పెట్టించుకున్నారు. నెక్స్ట్ మీకు ఇక్కడ నేను విండో దగ్గర మెష్ అనేది ఎలా వేయించారో చూపిస్తాను ఒకసారి మీకు. ఇవి ప్లగ్స్ అన్నీ కూడా మనకి కిచెన్లో కానీ నార్మల్కి కానీ ప్లగ్స్ అన్నీ కంపల్సరీగా మనం చేయించుకోవాలి. గ్రైండర్కి కానీ మిక్సీ వే కానీ అట్లా పెట్టుకోవడానికి నాప్కిన్ హోల్డర్స్ కానీ సోప్ హోల్డర్స్ కానీ అన్నీ కూడా మనమే పెట్టించుకోవాల్సి ఉంటుందండి. ఇదిగోండి ఇలా విండోకి మనం స్లైడింగ్ అనమాట. ఇవి చాలా డెలికేట్గా అనిపించింది నాకైతే ఈ విండోస్. వాళ్ళు మళ్ళీ ఫిట్ చేయించుకున్నారు. నెక్స్ట్ వీటికి ఇలా మెష్ అనేది వేయించుకున్నారండి. మెష్ కూడా చాలా మంచి క్వాలిటీతో మెష్ అనేది వేయించుకున్నారు.
చూసారు కదండి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching my channel. Take care. Bye bye.